Hello friends, welcome back to my channel. ఈరోజు నేను ఇన్స్టెంట్ మెహందీని ఇంట్లో ఉన్న గోధుమ పిండితోనే ఎలా తయారు చేసుకోవాలి, అది కూడా ఎక్కువ రోజులు ఉండేలా ఎలా చూసుకోవాలి అన్నది వివరంగా తెలియజేస్తున్నాను. మరి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అలాగే సోషల్ మీడియాలో కూడా షేర్ చేయండి. నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. చూసారు కదా ఎంత చక్కగా పండిందో. ఇక వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా గోధుమ పిండి అండి. ఇక్కడ నేను ఆశీర్వాద్ తీసుకున్నాను. మీ దగ్గర ఆశీర్వాద్ లేకపోతే ఇంట్లో మనం వే అంటే పెట్టుకుంటాం కదండి, ఇంట్లో తయారు చేసిన గోధుమ పిండి అయినా ఏదైనా సరే తీసుకోవచ్చు. గోధుమ పిండి ఒకటేనా మైదా తీసుకోవచ్చా అన్న డౌట్ రాదండి, ఎందుకంటే మైదాతో సరిగా రాదు. గోధుమ పిండి మాత్రమే తీసుకోవాలి. నేను మైదాతో కూడా ట్రై చేశాను, రాలేదు. సో గోధుమ పిండి అయితేనే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇందుకు మనకు గోధుమ పిండి అలాగే కుంకుమ అండి. మంచి ఎర్రగా ఉన్న కుంకుమ తీసుకుంటే ఎర్రగా వస్తుంది. అలాగే మీరు మెరూన్ కలర్ తీసుకున్నారంటే మన చేతులు కూడా అలా కొంచెం బ్లాక్ షేడ్ వచ్చినట్టు పండుతుందన్నమాట. కొంతమందికి అలా బ్లాక్ షేడ్ ఉంటే ఇష్టం కదా, సో అలాంటి వాళ్ళు మెరూన్ తీసుకోవచ్చు. ఇప్పుడు వేస్ట్గా ఉన్న ఒక గిన్నె తీసుకోండి. అలాగే పాత ప్రమిద ఏదైనా తీసుకోండి. ప్రమిద లేని వాళ్ళు ఏదైనా మట్టి ముక్క ఉంటుంది కదండి, అలాంటి చిన్నది ఏదైనా పెట్టుకోండి. ఇప్పుడు గోధుమ పిండిని ఈ ప్రమిద పెట్టేసి ఈ చుట్టూ వేసుకోవాలి. ఇక్కడ నేను గోధుమ పిండి క్వాంటిటీ ఏం చెప్పట్లేదు, కానీ నేను ఇక్కడ
త్రీ స్పూన్స్ తీసుకున్నానండి. రెండు చేతులకు అయ్యేట్టుగానే చేస్తున్నాను నేను. మీరు త్రీ స్పూన్స్ గోధుమ పిండి తీసుకుంటే ఈజీగా ఇద్దరు ముగ్గురు పెట్టుకోవచ్చు అనమాట. అది ఎలాగో నేను చూపిస్తాను. ముందుగా ఇలా గోధుమ పిండి మొత్తం వేసుకున్న తర్వాత ఇలా ఒక గిన్నె తీసుకోండి. ఇది నేను ఎప్పుడు పారాని చేసే గిన్నె అండి. నా పాత వీడియోస్లో ఎప్పుడు ఉండేది. సో ఇప్పుడు మళ్ళీ కొత్తగా చేయడం వల్ల ఇలా ఉంది అంతే. ఇప్పుడు దీని మీద ఒక గిన్నె, సరిపడా గిన్నె పెట్టుకొని నీళ్లు పోసుకోవాలి. సో దుంక ఉండకూడదండి గిన్నెకి, దుంకలు లేకుండా మంచి గిన్నె తీసుకోండి. అలాగే మధ్యలో ఇలా గ్యాప్ కూడా ఉండకూడదు. చూసారు కదా, గ్యాప్ ఏం లేకుండా చూసుకోండి. సో ఇది గ్యాప్ అయితే లేదు, ఫిక్స్ అయిపోయింది. ఇలా ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ పెట్టుకోవాలి. ఫైవ్ మినిట్స్ పెట్టుకున్నాక మనకి చూసారు కదా, కొంచెం వాటర్ అనేది వేడవుతుంది. తర్వాత ఇలా పొగలు వస్తూ ఉంటుందన్నమాట. పిల్లలు ఎవరన్నా ఉంటే దూరంగా పెట్టేసేయండి. సో దీన్ని తీసేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత చల్లారిన తర్వాత ఈ గిన్నెలో ఉన్న లిక్విడ్ని మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఇంకా పిండి అంతా మిగిలిపోయింది చూస్తున్నారు కదా. నేనైతే త్వరగా తీసాను, మీరు ఒక సెవెన్ మినిట్స్ పెట్టుకోండి, మీకు మొత్తం ఇంకా ఎక్కువ వస్తుంది. ఇప్పుడు కుంకుమని కొంచెం యాడ్ చేసుకోండి, ఎక్కువ కలుపుకోకూడదండి, గట్టిగా అయిపోతే మళ్ళీ మనం పెట్టుకోవడానికి రాదు డిజైన్ అనేది. సో కొంచెం కుంకుమ వేసుకొని చూసారు కదా, ఇక్కడ ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇలా పెట్టుకున్న తర్వాత మీకు నచ్చిన డిజైన్ని మీరు ఇక్కడ వేసుకోవచ్చు. మనము మామూలుగా కోన్ అవి తెచ్చుకుంటాం కదండి, అవి కెమికల్స్తో తయారు చేస్తూ ఉంటారు. దానివల్ల మనకి ఇన్ఫెక్షన్స్ రావడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవాలి అంటే కూడా మనం గోరింటాకు తెచ్చుకొని రుబ్బుకొని పెట్టుకోవాలి కదా. సో అదంతా కూడా కొంచెం ప్రాసెసే. కాకపోతే టౌన్లో ఉన్న వాళ్ళకి అసలు గోరింటాకు దొరకను కూడా దొరకదు కదా. అలాంటప్పుడు లేదా మనం మ్యారేజెస్కి సడన్గా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఈ లిక్విడ్ని మనము కుంకుమ కలపకుండా ఉన్న లిక్విడ్ని ఒక బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకున్నారంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీకు ఆరు నెలల వరకు స్టోర్ అయ్యి ఉంటుందండి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కుంకుమ తీసుకొని యాడ్ చేసుకొని ఇన్స్టెంట్గా పెట్టుకొని ఫంక్షన్స్కి అయితే వెళ్ళిపోవచ్చు. చూసారు కదా, ఇలా మీరు మ్యారేజ్ డేస్ కానీ బర్త్డేస్ కానీ మంచి డిజైన్స్ వేసుకోవచ్చండి. ఇక నేనైతే నాకు తెలిసిన చిన్న చిన్న డిజైన్స్ అయితే వేస్తున్నాను. చిన్నప్పుడు మనమైతే ఇలా చేసుకునే వాళ్ళం కదా. సో ఇప్పుడు ఈ తరం పిల్లలకి కోన్లు వచ్చేసాయి కాబట్టి డిజైన్స్ కోన్లలో వేసేసుకుంటున్నారు కోన్స్తో. కానీ ఇలా ఇంట్లో కూడా మనం గోధుమ పిండితో ఈజీగా అసలు ఈ ప్రాసెస్ మొత్తానికి నాకు జస్ట్ టెన్ మినిట్స్ కూడా పట్టలేదనమాట. ఇలా మీకు నచ్చిన డిజైన్స్ పెట్టేసుకున్న తర్వాత జస్ట్ మనం ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసి వాష్ చేసేసుకుంటే చూసారు కదా ఎంతో అందంగా అయితే వచ్చిందండి. చూసారా ఎంత రెడ్గా కుంకుమ మనము రెడ్ కలర్ వేసాం కదా, అదే రెడ్గా వచ్చింది. మరి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో నెయిల్ పాలిష్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. మిస్ అవ్వకుండా ఉండాలి అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ని ప్రెస్ చేయండి. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలో కామెంట్లో కామెంట్ చేయండి. Thank you so much.